హాయ్ అండి, welcome to my channel Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే కర్రీ ఏంటంటే నెత్తళ్ళు కర్రీ అండి. నెత్తళ్ళు దగ్గరగా ఇగురులా ఎలా వండాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
నెత్తళ్ళు అంటే ఎండబెట్టిన చేప కదండి. సో ఇది కొంచెం అయితే స్మెల్ వస్తుంది. ఇంట్లో కొంతమందికి అయితే ఇష్టం ఉండవు ఈ చేపలు అంటే. సో వాళ్ళకి ఇష్టము లేకపోయినా ఒక్కొక్కరికి ఇష్టమైతే ఇంట్లో వండుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు స్మెల్ రాకుండా అండ్ టేస్ట్ మంచిగా వచ్చేలా, మంచి స్మెల్ వచ్చేలా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
ముందుగా నెత్తళ్ళనైతే బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. వీటిని ఇలా మట్టి కుండలో క్లీన్ చేస్తే వాటికున్న పైన తొక్కు మొత్తం క్లీన్ అయిపోతుంది. పులుసు అంటారు కదా, అది మొత్తం క్లీన్ అయిపోతుంది. చేపలు కూడా మంచి స్మెల్ వస్తాయి. ఇప్పుడు వీటిలో 1 spoon salt and 1.5 spoon పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఇలా కలిపి పెట్టుకున్నప్పుడే సాల్ట్ కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న 1 స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. దీంట్లోనే 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మొత్తము కలిపి పెట్టుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అన్నీ నీట్గా పడతాయి. ఇప్పుడు ఇవి ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇది హీట్ అయ్యాక లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హీట్ అయ్యాక దీంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో వేసేసి చిన్న క్యారెట్ ముక్కలను కూడా వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందండి నెత్తళ్ళకి. వీటిని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాక ఒక 3 టైమ్స్ కలుపుకున్నాక దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. చూడండి, ఇవైతే లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక 3 టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా కొంచెం రెడ్గా ఉండే టమోటాలని కట్ చేసుకోవాలి. అప్పుడే జ్యూస్ కూడా బాగా వస్తుంది. ప్యూరీలా చిక్కటి ఇగురులా కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోవాలి. దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేయాలండి. అప్పుడే తాలింపు మాడిపోకుండా అండ్ కర్రీ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేయాలి ఒక 2 మినిట్స్.
ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, టమోటా అనేది లైట్గా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని వీటిని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేయాలి. అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి. మూత పెట్టేటప్పుడు లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది. కొంచెం వేగంగా కుక్ అవ్వాలంటే దీంట్లో 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా బాగా టమాటో అనేది గుజ్జుగా వచ్చేస్తుంది. చూడండి, టమాటాలు అవన్నీ బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అయితే కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అప్పుడే ఇగురు అనేది బాగా వస్తుంది అనమాట. దీంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. పచ్చి మసాలా అనేది ఇప్పుడు వేస్తేనే మాడిపోకుండా ఉంటుందండి. అదే ఫస్ట్లో వేసేస్తే తాలింపు మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు వీటిని 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపి పెట్టుకున్న నెత్తళ్ళనైతే దీంట్లో అయితే వేసుకోవాలి. అండ్ చుట్టూ సర్దేయాలన్నమాట తాలింపు. అప్పుడే నెత్తళ్ళకి మొత్తం పడుతుందన్నమాట. వేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా ఇలా చుట్టూరా వేసుకోవాలి. అప్పుడే ఈ చిన్న చేపలు విరిగిపోకుండా ఉంటాయండి. అండ్ మొత్తము రేగిపోయినట్టు కూడా అవ్వవు. వీటిని కొంచెం కొంచెంగా సైడ్లలో వేసుకొని ఒక్కసారి లైట్గా కలుపుకోవాలన్నమాట. లైట్గా కలుపుకోవచ్చండి, లేకపోతే ఇలా క్లాత్ సహాయంతో ఇలా చుట్టూరా తిప్పుకున్నా పర్వాలేదండి. అప్పుడు తాలింపు మొత్తం ఫ్లేవర్స్ అనేవి నత్తలకైతే పట్టుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇలా లైట్గా కలుపుకోవాలండి. ఒక్కసారి కలుపుకొని ఒక్క 1 మినిట్ అయితే మూత పెట్టేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, నెత్తళ్ళు అయితే కొంచెం లైట్గా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో మునిగేంత వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. ఎక్కువగా అయితే వేసుకోకూడదు, కొంచెం ఇంకా తక్కువగా వేసుకున్నా పర్లేదండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 మినిట్స్ అలా ఉంచుకుంటే ఇలా కొంచెం వాటర్గా ఉంటుంది కదా, అప్పుడు మూత తీసేయాలండి. చూడండి, కుక్ అయిపోయాయి చేపలు అయితే మాత్రము. ఇప్పుడు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ దీంట్లో 1 స్పూన్ సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే స్మెల్ రాకుండా చాలా బాగుంటుందండి. పై పైన కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే చేపలు రేగిపోయినట్టు అయిపోతాయి కదా. దీంట్లోనే మసాలా కారం కూడా 1 స్పూన్ అయితే నేనైతే యాడ్ చేసుకుంటాను, కొంచెం కలర్ రావడం కోసము అండ్ కొంచెం గ్రేవీ రావడం కోసం అయితే. దీంట్లో కొంచెం వాటర్ అయితే ఉన్నాయి కదా, ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉంచుకుంటే నెత్తళ్ళు ఇగురు అయితే రెడీ అయిపోతుందండి. దీంట్లోనే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కస్తూరి మెంతి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దించేస్తే నెత్తళ్ళ ఇగురు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసినాక మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కా ట్రై చేసి కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.